రైల్వే అండర్ పాస్ నిర్మిస్తే ఎవరైనా కాదనరు. కానీ ఆ గ్రామస్తులు మాత్రం మాకు రైల్వే అండర్ పాస్ వద్దని అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. నిర్మాణాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతున్నారు. అండర్ బ్రిడ్జ్ నిర్మాణంతో గ్రామస్తులకు వచ్చే ఇబ్బందులేంటి? ఆ గ్రామానికి వచ్చే ఆపదేంటి?
రైల్వే అండర్ పాస్ నిర్మాణాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు నంద్యాల జిల్లా డోన్ మండలం వెంకటనాయనపల్లి గ్రామస్తులు. బ్రిడ్జి వల్ల తమ గ్రామానికి లాభం కంటే నష్టమే ఎక్కువని వాదిస్తున్నారు. అండర్ పాస్ వద్దంటూ కాంట్రాక్టర్ను అడ్డుకుని ఆందోళనకు దిగారు. కడితే ఫ్లైఓవర్ కట్టండి, కానీ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి మాత్రం వద్దంటున్నారు.
పొద్దున్న లేచి సర్ది కట్టుకొని బతికేతోళ్ళం. మాకు ఈ బ్రిడ్జి వద్దు నాయన, మొక్కుతాం మీకు మా ఊరు పాడు పోతాం. ఏలగాక పాలగాక వచ్చుంటాం. చెవులలో ముక్కుల్లో ముక్కురాయి కూడా ఉండేకున్నారు, తాళబొట్లు ఉండేకున్నారు, గొంతులు కొడుతున్నారు. మాకు మా ఊరికి కొంచెం దయచేసి మీ పుణ్యమై.
నిత్యం ఈ రోడ్డు గుండా 10 గ్రామాల ప్రజలు వెళుతూ ఉంటారని, అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మిస్తే వర్షాకాలంలో నీళ్లు నిండి రైతులు పండించిన పంట రవాణాకు, ప్రజల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతాయని వాపోతున్నారు. పనులు మొదలు పెడితే ఎవరినైనా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు.
మాకు ఇది వద్దంటున్నాము, చిరు గవర్నమెంట్ ఇది మాకు వద్దంటున్నాం. మేము రైబవులు డోన్ తిరిగి సాయంత్రం వస్తాల పొద్దున్న తలకల్లా తల్లి పిల్లలు అందరం బతుకుతున్నాము. 10 పల్లెలు ఈడ, ఒక్క పల్లె కూడా కాదు, ఇన్ని పల్లెలు బతున్నాం సార్. మేము మాకు వద్దంటున్నాం, బ్రిడ్జ్ వద్దంటున్నాం.
ఎట్లంటే ఇది పైన బ్రిడ్జ్ వచ్చేం కాదు, కింద దోయినంటే కొండలు ఇల్లు అన్నీ వస్తాయి. ఆడవాళ్ళు ఏమైనా పనికి సంత గింత ఏది ఆడవాళ్ళే, మగవాళ్ళు తక్కువనే. దోని వల్లనే వీళ్ళకి ఇబ్బంది, డేంజర్ సార్. మాకు ఎట్లనే దయచేసి మమ్మల్ని కాపాడాలి. ఈ రచ్చ వద్దు. పైన వేసుకుంటారు వేసుకోండి, కిందంటే లోన్కి అయితే వద్దు. ఎప్పటికైనా డేంజరే వీళ్ళకి.
గ్రామస్తుల ఆందోళనలతో అండర్ పాస్ నిర్మాణం విషయంలో రైల్వే అధికారులు తర్జన భర్జన పడుతున్నారు.